హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు అయితే నేను బీన్స్ fry చూపించబోతున్నాను. అవి శుభ్రంగా కడిగేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత కళాయిలో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలండి. అలాగే క్రష్ చేసి పెట్టుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలైతే వేసుకొని వేయించుకోవాలండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఆనియన్స్ అండి, ఒక ఆనియన్ పెద్దదైతే ఒక ఆనియను, చిన్నదైతే 2 ఆనియన్స్ కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదండి, ఇగో నేను ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగి జాలిలో వేసి పెట్టుకున్నానండి. వాటర్ అన్నీ కింద దిగిపోయాక ఇవి ఫ్రైలో కళాయిలో వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో బాగా వేగేలాగా వేయించుకోండి కొద్దిసేపు. సాల్ట్ ఫస్టే వేయకండి, సాల్ట్ వేస్తే వాటర్ వస్తుంది. సాల్ట్ వేయకుండా ఫస్ట్ కొద్దిసేపు వేయించుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గనిచ్చుకోండి. మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపేసుకోండి, కొంచెంసేపు మగ్గించుకోండి. చూసారు కదా, మగ్గిపోయాయి. ఇలాగా బీన్స్ వేయించుకోవాలండి. కొంచెం సగానికి పైగా మగ్గేదాకా ఇలాగే ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవి ఒకసారి కలిపేసి పెట్టుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా నాకు వీడియోస్ ఏవైనా కొత్తగా పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thank you. అలాగే తగినంత కారం వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి తురుమండి. పచ్చి కొబ్బరి ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా సరే తురిమి వేయించుకోండి. వేసి బాగా కలుపుకొని వేయించుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నానండి. ఇది వేయటం వల్ల, కొబ్బరి తురిమి వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి ఫ్రై. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ఫ్రై ఇలాగా అయిపోవాలండి ఫైనల్గా.